Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మంచి అప్డేట్ మీకు చెప్పడానికి రావటం జరిగింది. ఒక హైకోర్టులో, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వివిధ రకాల పోస్టులు భర్తీ చేయడానికి గవర్నమెంట్ యొక్క జీవో ఇవ్వటం జరిగింది. ఈ జీవో నెంబరు 89, డేట్ వచ్చేసరికి 29/5/2025న విడుదల చేయడం జరిగింది. మొత్తం ఈ జీవో ద్వారా 245 పోస్టులు భర్తీ చేయడానికి గవర్నమెంటు పర్మిషను ఇచ్చింది. దానికి సంబంధించిన ఉత్తర్వులు ఇవి. ఎవరైనా సరే ఆసక్తి గల అభ్యర్థులు, ప్రభుత్వం మరలా నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. ఇది మంజూరు పోస్టులు కాబట్టి ఆ విడుదల చేసిన వెంటనే దరఖాస్తు చేసుకోండి. తర్వాత చూద్దాం. ముందుగా మనకు చూస్తే కనుక ఇందులో ఫస్ట్ మనం చూస్తే కనుక మనకి రికార్డ్ అసిస్టెంట్స్ ఎడిషనల్ పోస్ట్ 31 record assistants post, 100 office subordinate పోస్టులు ఉన్నాయి అన్నమాట దీనిలో ఈ ఇచ్చిన పోస్టులు. తర్వాత క్లియర్గా మనకి ఇక్కడ చూస్తే కనుక కేటగిరీ వైజ్ పోస్టులన్నీ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. చూడండి, ఏ ఏ పోస్టులు ఎంత ఉన్నాయో చూస్తే ఒకటొకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఫస్ట్ రిజిస్ట్రార్ పోస్టు ఒక పోస్ట్ ఉంది. జీతం వచ్చేసరికి 1,33,900 నుండి 1,79,000. ఇది రెగ్యులర్ బేసిస్ మీద భర్తీ చేసే పోస్ట్ అనమాట. తర్వాత ఇంక చూస్తే రిజిస్ట్రార్ ఇన్ఫ్రాస్ట్రక్చర్డ్, ఇందులో చూస్తే కనుక ఒక పోస్టు, ఇది కూడా సేమ్ జీతం 1,33,900 నుండి 1,79,000 వరకు. ఇది కూడా రెగ్యులర్ బేసిసే. ఇక మూడో పోస్ట్కి వచ్చేసరికి editor in the cadre of the district judge, దీనిలో ఒక పోస్ట్ ఉంది. ఇది కూడా జీతం 1,33,900, 1,79,000. On reemployment basis in the cadre of the retired district judge, దాని ఆధారంగా మోడ్ ఆఫ్ అపాయింట్మెంట్ అనమాట. తర్వాత జాయింట్ రిజిస్ట్రార్స్ పోస్టు ఇవి మూడు ఉన్నవి. జీతం వచ్చేసరికి 1,12,610 నుండి 1,74,790 వరకు. ఇది రెగ్యులర్ బేసిస్ మీద పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక తర్వాత ఐదో పోస్ట్ వచ్చేసరికి డిప్యూటీ రిజిస్ట్రార్స్ పోస్ట్, ఇవి నాలుగు ఉన్నాయి. 87,480 నుండి జీతం 1,70,580 వరకు జీతం అనమాట. ఇది కూడా రెగ్యులర్ బేసిస్ మీద పోస్టులు భర్తీ చేస్తున్నారు. తర్వాత ఇక అసిస్టెంట్ రిజిస్టర్స్ పోస్టులు ఈ 9 ఉన్నాయి. జీతం వచ్చేసరికి 70,850 నుండి 1,58,880 వరకు. అలాగే రెగ్యులర్ బేసిస్ మీద మాత్రమే ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. తర్వాత section officers, court officers, security officers and accounts officers ఇన్ని పోస్టులు ఇవి. 15 పోస్టులు ఉన్నవి. 54,000 57,100 నుండి 1,44,760 వరకు జీతం అనమాట. రెగ్యులర్ బేసిస్ మీద ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. తర్వాత పోస్ట్ వచ్చేసరికి డిప్యూటీ సెక్షన్ ఆఫీసర్ లేదా ట్రాన్స్లేటర్స్, ఈ మొత్తం 15 పోస్టులు ఉన్నవి. జీతం 44,570, అలాగే 1,27,480 వరకు జీతం ఉందన్నమాట. ఇవి కూడా రెగ్యులర్ బేసిస్ మీద ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. తర్వాత చూస్తే కనుక మనకి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టు, ఇవి 15 ఉన్నవి. 40,970 జీతం, 1,24,380 వరకు ఉంటుంది. ఇది కూడా రెగ్యులర్ బేసిస్ మీద ఈ పోస్టులు భర్తీ చేస్తారు. తర్వాత ఇక కంప్యూటర్ ఆపరేటర్ పోస్టు మొత్తం 40 ఉన్నవి. 40,970 నుండి 1,24,380 వరకు జీతం, రెగ్యులర్ బేసిస్ మీద ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. తర్వాత యూడి స్టెనో 7 పోస్టులు ఉన్నవి. 34,580 జీతం నుండి 1,07,210 వరకు జీతం ఉందన్నమాట. ఇది కూడా రెగ్యులర్ బేసిస్ మీదే ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. తర్వాత 12వ పోస్ట్ వచ్చేసరికి అసిస్టెంట్స్ 30 పోస్టులు ఉన్నవి. ఇది కూడా 25,220 జీతం నుండి 80,910 వరకు జీతం అనమాట. రెగ్యులర్ బేసిస్ మీద ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. తర్వాత 13వ పోస్ట్ ఎగ్జామినర్స్ 10 ఉన్నవి. 25,220 జీతం, 80,910 వరకు జీతం ఇస్తారు. రెగ్యులర్ బేసిస్ మీద పోస్టులు భర్తీ చేస్తున్నారు. తర్వాత 14వ పోస్టు టైపిస్ట్స్ 15 పోస్టులు ఉన్నవి. 25,220, 80,910 వరకు జీతం, రెగ్యులర్ బేసిస్ మీద ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. తర్వాత 15 పోస్టు వచ్చేసరికి డేటా ఎంట్రీ ఆపరేటర్స్, ఇవి 50 పోస్టులు ఉన్నవి. జీతం 25,220, 80,910 వరకు జీతం అనమాట. రెగ్యులర్ బేసిస్ మీదే భర్తీ చేస్తున్నారు. తర్వాత 16వ పోస్ట్ వచ్చేసరికి కాపియర్ మెకానిక్ ఆపరేటర్స్ 2 పోస్టులు ఉన్నవి. జీతం 23,120, 74,770 వరకు రెగ్యులర్ బేసిస్ మీదే పోస్టులు భర్తీ చేస్తారు. అలాగే సీనియర్ సిస్టమ్ ఆఫీసర్ పోస్టులు ఒకటే ఉన్నాయి. 44,570 నుండి 1,27,480 వరకు రెగ్యులర్ బేసిస్ మీద ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. తర్వాత 18వ పోస్టు వచ్చేసి సిస్టమ్ ఆఫీసర్ 2 పోస్టులు, 40,970 నుండి 1,24,380 జీతం, అలాగే రెగ్యులర్ బేసిస్ మీద చేస్తారు. తర్వాత 19వ పోస్టు సిస్టమ్ అసిస్టెంట్ ఒక పోస్ట్ ఉంది. 25,220 నుండి 80,910 వరకు రెగ్యులర్ బేసిస్ మీద భర్తీ చేస్తారు. తర్వాత రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు 10 పోస్టులు ఉన్నవి. 23,120 నుండి 74,770 వరకు రెగ్యులర్ బేసిస్ మీద ఈ పోస్టులు భర్తీ చేస్తారు. తర్వాత ఆఫీస్ సబార్డినేట్స్ 10 పోస్టులు ఉన్నవి. 20,000 నుండి 61,960 వరకు రెగ్యులర్ బేసిస్ మీద పోస్టులు భర్తీ చేస్తారు. అలాగే ప్రాజెక్ట్ లీడర్, ప్రాజెక్ట్ హెడ్ ఒక పోస్ట్ ఉంది, 1,20,000 వరకు కాంట్రాక్ట్ బేసిస్ మీద ఈ పోస్టులు భర్తీ చేస్తారు. అలాగే module leaders, user interface web designers 2 పోస్టులు ఉన్నవి, 1,00,000 వరకు జీతం, కాంట్రాక్ట్ బేసిస్ మీద పోస్టు. ఇవి మొత్తం పోస్టులు చూస్తే కనుక మనకి 245 పోస్టులు భర్తీ చేయడానికి ప్రభుత్వం ఈ రోజున అంటే 29వ తేదీన జీవో ఇవ్వటం జరిగింది. సో ఫర్దర్గా త్వరలో మీకు నోటిఫికేషన్ ఇస్తారు. నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. Thank you for watching this video.